SCCL Singareni collieries company లిమిటెడ్కి సంబంధించి 01/2024కి సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే మనకు వచ్చి ఉన్నాయి. సో ఈ నోటిఫికేషన్లో మనకు దాదాపుగా ఒక 10 కేటగిరీకి సంబంధించినటువంటి జాబ్స్ అయితే ఉన్నాయి. సో వాటికి సంబంధించినటువంటి రిజల్ట్స్ వచ్చేసి మనకు అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. సో చాలామంది ఆస్పిరెంట్స్ వచ్చేసి నన్ను అడుగుతున్నారు, యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో కావచ్చు, టెలిగ్రామ్లో కావచ్చు. సో వీటికి సంబంధించినటువంటి భర్తీ ప్రక్రియ ఎలా జరుగుతుంది, ఏ ర్యాంక్ నుంచి ఏ ర్యాంక్కి జాబ్ వచ్చే అవకాశం ఉంది, సో దానికోసం ఒకసారి వీడియో చేయండి అని చెప్పేసి నన్ను అడగడం జరిగింది. సో నేను ఆ ఆస్పిరెంట్స్ కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో కొంచెం లెంత్గా అయితే ఉండడం జరుగుతుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇక మనం అఫీషియల్ వెబ్సైట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు రిజల్ట్స్ సెక్షన్లో వీటికి సంబంధించినటువంటి అన్ని రిజల్ట్స్ కూడా ఉండడం జరుగుతుంది. సో మనం ఈచ్ అండ్ ఎవ్రీ రిజల్ట్ గురించి చాలా క్లారిటీగా క్లియర్గా అయితే ఇక మనం డిస్కస్ చేద్దాం. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మైనింగ్ ఇంజనీరింగ్ ట్రైనింగ్ అని చెప్పేసి ఉంటుంది. సో దీన్ని మనం మేనేజ్మెంట్ ఇంజనీరింగ్ ట్రైనింగ్ అని చెప్పేసి అంటాము. సో వాటికి సంబంధించినటువంటి రిజల్ట్ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే వచ్చి ఉంది. ఒకసారి దాన్ని ఓపెన్ చేసినట్లయితే సో ఇక్కడ మనకు టోటల్గా 139 పోస్టులు అయితే ఉండడం జరుగుతుంది. ఈ 139 పోస్టులలో లోకల్ పోస్టులు ఉంటాయి, నాన్ లోకల్ పోస్టులు ఉంటాయి. లోకల్గా వచ్చేసి 95% ఇస్తారు, నాన్ లోకల్గా వచ్చేసి 5% రిజర్వేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అలా 139 పోస్టులలో ఇక్కడ మనకు నాన్ లోకల్కి వచ్చేసి 8 పోస్టులు అండ్ లోకల్కి వచ్చేసి 131 పోస్టులు అయితే డిక్లేర్ చేయడం జరిగింది. సో ఈ భర్తీ ప్రక్రియ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ ఈ పోస్టులలో ఈ 139 పోస్టులలో ఫస్ట్ లోకల్ కావచ్చు, నాన్ లోకల్ కావచ్చు, ఫస్ట్ ఎస్టీ పోస్టులు, తర్వాత ఎస్సీ పోస్టులు, తర్వాత బీసీకి సంబంధించినటువంటి బీసీడీ ఇవన్నీ కేటగిరీస్ని ఫిలప్ చేస్తారు. ఆ తర్వాత ఈడబ్ల్యూఎస్, డెఫినెట్గా ఈడబ్ల్యూఎస్ ఎవరైతే అర్హత ఉన్నారో ఈడబ్ల్యూఎస్కి సంబంధించినటువంటి పోస్టులు ఫిలప్ చేస్తారు. ఆ తర్వాత ఓపెన్ కేటగిరీకి సంబంధించినటువంటి పోస్టులను అయితే ఫిలప్ చేయడం జరుగుతుంది. సో ఈ ఓపెన్ కాంపిటీషన్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ రారు వీళ్ళు. సో ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మళ్ళీ ఈ ఓపెన్ కాంపిటీషన్లో అయితే పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అక్కడ కరస్పాండింగ్గా ఎవరికైతే ఎక్కువ మార్క్స్ వచ్చాయో, ఎవరికైతే మంచి ర్యాంక్ వచ్చిందో వాళ్ళు మళ్ళీ ఇక్కడ భర్తీ అయితే చేయడం జరుగుతుంది. సో ఇది అన్ని కేటగిరీస్కి అయితే వర్తించడం జరుగుతుంది. సో ఇలా 139కి సంబంధించినటువంటి పోస్టులను local wise, non local wise అయితే ఫిలప్ చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ పోస్ట్ మాత్రం 139 ఉన్నాయి. కానీ క్వాలిఫై అయిన వచ్చేసి ఇక్కడ మనకు దాదాపు ఒక 7,000 ఎబో మెంబర్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో మరి ఇందులో ఎవరికి జాబ్ వస్తుంది అంటే ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే రఫ్గా ఇది ఒక అనాలిసిస్ మాత్రమే. సో ఎవరైతే ఫస్ట్ నుంచి నంబర్ 1 నుంచి నంబర్ 170 ర్యాంక్ వరకు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మీరు హోప్ పెట్టుకోవచ్చు, మీకు జాబ్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి singareni ఇక్కడ 1:1 మాత్రమే పిలుస్తుంది. ఆ తర్వాత రిమైనింగ్ క్యాండిడేట్స్ అయితే ఫిలప్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ జాబ్ మనకు చూసుకున్నట్లయితే జూనియర్ గ్రేడ్ 2 అని చెప్పేసి మనకు ఉండడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి కూడా సేమ్ అనాలిసిస్ ఉంటుంది. ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, అలాగే ఎంతమంది క్వాలిఫై అయ్యారు చూసుకున్నట్లయితే, సో దానికి ఓవరాల్గా నేను రఫ్గా చెప్తాను. ఇక్కడ మేనేజ్మెంట్ ట్రైనీ E2 గ్రేడ్కి సంబంధించి మనకు 22 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. బట్ క్వాలిఫై అయిన మెంబర్స్ వచ్చేసి ఇక్కడ చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నారు. మనకు దాదాపుగా ఒక 800 పైచిలుకు మెంబర్స్ అయితే ఉన్నారు. సో 22కి డబుల్ వేసుకోండి, 44 ర్యాంక్ వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ జాబ్ కనుక మనం చూసుకున్నట్లయితే management trainee personnel E2 grade. So ఇక్కడ మనకు సింపుల్గా చూసుకున్నట్లయితే 22 వేకెన్సీస్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ 22 వేకెన్సీస్లో local as well as non లోకల్గా మనకి ఇవ్వడం జరిగింది. లోకల్ వచ్చేసి 21 పోస్టులు అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది వాటికి సంబంధించినటువంటి రిజల్ట్స్. సో ఇక్కడ కూడా చాలామంది అయితే క్వాలిఫై అయితే అవ్వడం జరుగుతుంది. మనం ఓవరాల్గా చూస్తున్నాము 1:1లోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. సో మోస్ట్ ప్రాబబ్లీ 22కి కొంచెం అటు ఇటుగా అంటే డబ్బులు వేస్తే 40 నుంచి 44 మధ్యలో ఎవరైతే ర్యాంక్ తెచ్చుకున్నారో వాళ్ళకైతే ఈ జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు జూనియర్ ఫారెస్ట్ ఆఫీసర్ అని చెప్పేసి కనబడడం జరుగుతుంది. ఈ జూనియర్ ఫారెస్ట్ ఆఫీసర్లో చాలా తక్కువ పోస్టులు అయితే ఉండడం జరుగుతుంది. మనకి ఇక్కడ ఓన్లీ 3 పోస్టులే ఉండడం జరుగుతుంది. ఈ 3 పోస్టులో గాను చాలా అంటే చాలా మెంబర్స్ క్వాలిఫై అయితే అవ్వడం జరిగింది. సో ఇందులో మనం చూసుకున్నట్లయితే ఎవరికి జాబ్ వస్తుంది అంటే 3ని డబుల్ చేస్తే 6 ఆర్ కొంచెం అటు ఇటుగా 8. సీరియల్ నెంబర్ వరకు ఎవరైతే 8 ఉన్నారో ఆర్ మోస్ట్ ప్రాబబ్లీ 10 ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఈ జాబ్ వచ్చే అవకాశం అయితే ఉండడం జరుగుతుంది. ఇది జూనియర్ ఫారెస్ట్ ఆఫీసర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. అలాగే నెక్స్ట్ పోస్ట్ కనుక చూసుకున్నట్లయితే junior estate officer E1 grade అని చెప్పేసి మనకు కనబడడం జరుగుతుంది. సో ఇందులో టోటల్గా 10 పోస్టులు అయితే ఉండడం జరుగుతుంది. సో ఇందులో ఎవరికి జాబ్ వస్తుందని చూసుకున్నట్లయితే 10 డబల్ చేస్తే 20 are most probably 22 ఎవరైతే సీరియల్ నెంబర్లు ఉన్నారో వాళ్ళకే జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ పోస్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే మేనేజ్మెంట్ ట్రైనింగ్ E2 grade అని చెప్పేసి మనకైతే ఇక్కడ కనబడడం జరుగుతుంది. సో ఇందులో వచ్చేసి మనకు 10 పోస్టులు అయితే ఉండడం జరుగుతుంది. సో ఆ 10 పోస్టులు గాను ఇక్కడ కూడా చాలామంది క్వాలిఫై అయితే అవ్వడం జరిగింది. సో 10కి డబుల్ చేస్తే ఒక 20 are 22 serial number ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇక్కడ జాబ్ వచ్చే అవకాశం అయితే ఉండడం జరుగుతుంది. సో ఇలా పోస్టులు as well as qualify members కనుక మనం చూసుకున్నట్లయితే అన్ని కేటగిరీస్కి సంబంధించి ఉన్న పోస్టులకి డబుల్ చేయండి. డబుల్ చేసి ఏ సీరియల్ నెంబర్ వస్తుందో ఆ డబుల్ సీరియల్ నెంబర్స్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే అక్కడ వరకు ఈ జాబ్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అది 1:1 అంటే ఫస్ట్ ప్రాథమిక స్థాయిలో. అలాగే నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే సో ఇక్కడ మనకు నెక్స్ట్ జాబ్ కనుక మనం చూసుకున్నట్లయితే మేనేజ్మెంట్ ట్రైనింగ్ హైడ్రో జియాలజిస్ట్ అని చెప్పేసి మనకి కనబడడం జరుగుతుంది. ఇక్కడ చాలా తక్కువ పోస్టులు అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఓన్లీ మనకు 2 పోస్టులు మాత్రమే ఉండడం జరుగుతుంది. సో పోస్టులు వచ్చేసి 2 ఉన్నాయి, బట్ క్వాలిఫై అయిన మెంబర్స్ వచ్చేసి చాలా అంటే చాలా ఉండడం జరుగుతుంది. సో ఇది సీరియల్ నెంబర్ కనుక చూసుకున్నట్లయితే మనకు 44 or 8 serial నెంబర్లో ఎవరైతే 8 నెంబర్ దాకా ఉన్నారో వాళ్ళైతే కొంచెం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ జాబ్ గురించి. సో ఇది హైడ్రో జియాలజిస్ట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అలాగే నెక్స్ట్ పోస్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మేనేజ్మెంట్ ట్రైనింగ్ సివిల్కి సంబంధించి మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ టోటల్గా మనకు 18 పోస్టులు అయితే ఉండడం జరుగుతుంది. సో ఆ 18 పోస్టులకు డబుల్ చేస్తే 36 సీరియల్ నెంబర్ వరకు అయితే జాబు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా చాలామంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ 36 సీరియల్ నెంబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే హోప్ అయితే పెట్టుకోవచ్చు. సో ఇవి వారికి సంబంధించినటువంటి రిజల్ట్స్. పోస్టులు వచ్చేసి 18 ఉన్నాయి, చాలామంది అయితే ఇక్కడ క్వాలిఫై అవ్వడం జరిగింది. సో దాదాపుగా ఇక్కడ మనకు 800 మెంబర్స్ అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. సో అందులో 36 సీరియల్ నెంబర్ ఎవరైతే ఉన్నారో అన్ని కేటగిరీకి సంబంధించి వాళ్ళు కొంచెం ఈ జాబ్ పైన కోబెట్టుకోవచ్చు. వాళ్ళకే ఫర్దర్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉండడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే జనరల్ డ్యూటీ మెడికల్ ఆఫీసర్ అని చెప్పేసి మనకు కనబడడం జరుగుతుంది. సో ఇందులో వచ్చేసి టోటల్గా 30 వేకెన్సీస్ అయితే ఉండడం జరుగుతుంది. లోకల్ వచ్చేసి 29 పోస్టులు ఉన్నాయి. నాన్ లోకల్ వచ్చేసి 1 పోస్ట్ అయితే ఉండడం జరుగుతుంది. సో అన్ని కేటగిరీస్కి సంబంధించి ఇక్కడ మనం జాబ్స్గా వచ్చేసి 30కి డబుల్ చేస్తే 60 నుంచి 65 సీరియల్ నెంబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఈ జాబ్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఇది 1:1 గురించి నేను చెప్తున్నాను. ఆల్మోస్ట్ 1:1 అక్కడ ఓకే అయ్యే ఛాన్స్ ఉంటుంది. 1:2 అనేది చాలా రేర్ కండిషన్లో వెళ్ళడం జరుగుతుంది. సో టోటల్ పోస్టులు వచ్చేసి ఇక్కడ 30 ఉన్నాయి. 30కి డబుల్ చేస్తే 60 or most probably 60 to 62, అంటే 60 నుంచి 62 మధ్యలో అయితే ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే singareni ద్వారా అలో అయితే అవడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే సబ్ ఓవర్సీస్ ట్రైనింగ్ అని చెప్పేసి మనకు కనబడడం జరుగుతుంది. ఇక్కడ కూడా మనకు చాలామంది అయితే క్వాలిఫై అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇందులో మనకు టోటల్గా సబ్ ఓవర్సీస్ ట్రైనింగ్కి సంబంధించి 16 పోస్టులు అయితే ఉండడం జరుగుతుంది. ఆ 16 పోస్టులకు గాను చాలామంది అయితే క్వాలిఫై అయితే అవ్వడం జరిగింది. 16 డబల్ చేసినట్లయితే 32 are most probably 34 వరకు ఎవరైతే ర్యాంక్ సాధించారో సీరియల్ నెంబర్లో వాళ్ళకే ఈ జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ వీడియో నేను ఒక అవగాహన కోసం మాత్రం చేస్తున్నాను. ఫైనల్ డెసిషన్ వచ్చేసి SCCL. So thanks for watching this video.